అంటే ప్రపంచ దేశాల్లో చూసుకున్నట్టయితే మన భారతదేశం నుంచి చాలా మంది పోయి విదేశాల్లో బతుకుతున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అక్కడనే పర్మనెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వచ్చిపోతున్న వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళకి సంబంధించిన పరిస్థితి ఎట్లా ఉంది? ఇక్కడ ఈ కామెంట్ల ప్రభావం అక్కడ ఏం ఉండదంట.
ఇప్పుడు ఇది ప్రపంచంలోనే పెద్ద సమస్యగా మారిందండి. ఇప్పుడు ఇది మన భారతదేశానికి పరిమితమై ఉండదు. ఇక్కడ వీళ్ళు ఒక సందర్భంలోనేమో క్రిస్టియన్ల మీద దాడి చేస్తారు. ఇప్పుడు మన manipur లో కుకీ ఆదివాసీల మీద పెద్ద ఎత్తున దాడి చేసినప్పుడు, చంపినప్పుడు, ఆడవాళ్ళని ఊరేగించినప్పుడు అప్పుడు ఏం చెప్పారు వీళ్ళు? దాడి ఏం చెప్పారు? ఆదివాసీలు కాదు వాళ్ళు, వాళ్ళంతా క్రైస్తవులు, మత మార్పిడి చేశారు, వాళ్ళంతా కూడా అన్య మతస్థులు అని చెప్పి హిందూ ప్రజల్లో కొన్ని అపోహలు క్రియేట్ చేశారు. అప్పుడేమో క్రైస్తవులు టార్గెట్. ఇప్పుడేం చెప్తున్నాడు ఆయన? ముస్లింలు టార్గెట్ చేసి ఉపన్యాసం చెప్తున్నాడు. అంటే ఒక సందర్భంలో క్రైస్తవులు టార్గెట్ చేస్తావు, ఇంకో సందర్భంలో ముస్లింలు టార్గెట్ చేస్తావు, మైనార్టీలు టార్గెట్ చేస్తావు. మన భారతీయులు కూడా ప్రపంచం అంతా ఉన్నారు కదా, మరి మనం ఇంకో దగ్గర మైనారిటీ కదా, భారతీయులు మైనారిటీ కదా. బ్రిటన్లో ఉన్నాం, అదేవిధంగా అమెరికాలో ఉన్నాం, అనేక దేశాలు, ఆస్ట్రేలియాలో ఉన్నాం, ఫ్రాన్స్లో ఉన్నాం, చైనాలో ఉన్నాం, అన్ని దేశాల్లో ఉన్నాం, దుబాయ్లో ఉన్నాం, సౌదీ అరేబియాలో ఉన్నాం, కువైట్లో ఉన్నాం, మొత్తం ఆ గల్ఫ్ కంట్రీస్ లో చాలా లక్షల సంఖ్యలో మన వాళ్ళు ఉన్నారు.
ఇస్లాం దేశాల్లో కూడా ఉన్నారు,
మరి మనం అక్కడ మైనారిటీయే కదా. మన వాళ్ళు అక్కడికి పోవటం అనేది పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు కదా. మరి వాళ్ళ రకరకాల డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, అనేక వృత్తులు చేసుకునే వాళ్ళ దగ్గర మొదలుపెట్టి మామూలు కాంట్రాక్ట్ కార్మికుల వరకు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. చూడమనండి, మన ఇండియన్స్ ఆ గల్ఫ్ కంట్రీస్ లో కానీ ఇతర దేశాలలో కానీ డాక్టర్లు ఇంజనీర్లు కూడా లేరని చెప్పమనండి వాళ్ళని. అన్ని రకాల వృత్తులు నైపుణ్యంతో ఉన్న వాళ్ళు ఉన్నారు, మామూలు శ్రమలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళెవ్వరు, వాళ్ళందరూ కోట్ల సంఖ్యలో ఉన్నారు. ఇప్పుడు రేపొద్దున ఆయా దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ, ఏరా బాబు మీరు భారతదేశంలో ఇంతగానో దాడులు చేస్తున్నారు మా మీద, మతం పేరుతో కామెంట్లు చేస్తున్నారు, కించపరుస్తున్నారు, పొద్దున్న లేస్తే ఒకటే టార్గెట్ చేస్తున్నారు, మీరు మా దేశంలో ఉండాల్సిన అవసరం లేదు పోండిరా అని చెప్పి అంటే, మాది క్రైస్తవ దేశం కదా, మీరు మా దగ్గర ఎందుకు ఉంటారంటే, వాళ్ళు క్రైస్తవ దేశం అంటే క్రైస్తవులు మెజారిటీగా ఉన్న దేశాలు తప్ప మాది క్రైస్తవ దేశం అని వాళ్ళు ప్రకటించుకోలే. మనం కూడా ఇండియాలో హిందువులు మెజారిటీగా ఉన్న దేశం అని చెప్పింది తప్ప మన రాజ్యాంగం హిందూ దేశం అని ప్రకటన చేయలేదు.
లౌకిక దేశం అంటే
లౌకిక దేశం అన్నాం, అన్ని మతాలకు ఇక్కడ సమానమైనటువంటి అవకాశాలు ఉంటాయి, అందరూ సమానం అని చెప్పింది మన భారత రాజ్యాంగం. కాబట్టి హిందూ దేశం అని భారత రాజ్యాంగం ప్రకటించలేదు. అట్లనే అమెరికా వాడు, చైనా వాడు ఇది మాది పలానా దేశం అని చెప్పి వాళ్ళు కూడా ప్రకటన చేసుకోలేదు. అవి కూడా లౌకిక రాజ్యాలుగానే ఉన్నాయి. అందుకనే ఆ దేశాలు సూపర్ పవర్ కంట్రీగా ఎదిగినటువంటి పరిస్థితి ఉంది. ఏ దేశమైనా మతరాజ్యంగా ప్రకటించుకునేటువంటి దేశం ఏదైనా నేను సూపర్ పవర్ అయ్యానని చెప్పగలిగే స్థితి ఉందా? సూపర్ పవర్ కంట్రీస్ కానీ, డెవలప్డ్ కంట్రీస్ కానీ, లేదా అమెరికాలో వీటో పవర్ ఉన్నటువంటి మన ఐక్యరాజ్య సమితిలో వీటో పవర్ ఉన్న దేశాలు కానీ చూసుకుంటే మతరాజ్యాలు ఉన్నాయా? ఏదైనా ఒక మతరాజ్యం సూపర్ పవర్ అయిందా? డెవలపింగ్ కంట్రీస్, డెవలప్డ్ కంట్రీస్ అంటారు కదా, కొన్ని డెవలప్డ్ కంట్రీస్ అనేటువంటి జాబితాలో మతరాజ్యాలు ఉన్నాయా? ఉండవండి. ఒక మతాన్ని రాజకీయ ఒక అధికార మతంగా తీసుకున్న తర్వాత, ఒక మతం ఒక దేశాన్ని పరిపాలిస్తున్న తర్వాత, ఆ దేశ రాజ్యాంగంలో లౌకిక విలువలు లేవు, మొత్తం కేవలం మతమే పరిపాలిస్తుంది అని చెప్పి చెప్పిన తర్వాత ఆ మతం వెనకబడిపోద్దండి. ఆ మతం ఆ రాజ్యం వెనకబడిపోద్దండి. ఆ దేశం అభివృద్ధి చెందిన దాఖలాలు ఆధునిక ప్రపంచ దేశాల చరిత్రలో, ఆధునిక ప్రపంచంలో ఎక్కడైనా ఒక మతం ఆధారంగా పరిపాలన చేసేటువంటి దేశం, లౌకిక దేశం కాని దేశం సూపర్ పవర్ అయింది, డెవలప్డ్ కంట్రీగా ఉంది ఒక్కటి కూడా లేదండి. ఈ కీచులాటలు లేవు. పరాయి మతం అంటే ఇంకోటి కూడా ఉండొచ్చు. రేపొద్దున అమెరికాలో ఉన్న వాళ్ళందరూ ఖాళీ చేసి బయటకు రావాల్సి వస్తే ఉద్యోగాలు నువ్వు మోడీ ఇస్తాడా? మొత్తం గల్ఫ్ కంట్రీస్ లో వచ్చిన వాళ్ళందరూ వస్తే మోడీ వచ్చి ఇక్కడ ఉద్యోగాలు ఇస్తాడా? ఇక్కడ ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వటం లేదు. మొత్తం పోస్టులన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఒక 60 లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయని మనం అనలే, మనం అంటే అది తప్పు అవుతుంది, మీరు అట్లే అంటారు. భారతీయ జనతా పార్టీ ఎంపీ వరుణ్ గాంధీయే 60 లక్షల పోస్టులు ప్రభుత్వ రంగంలో ఖాళీలు ఉన్నాయి, మా వాళ్ళు నింపట్లేదని చెప్పి ఆయన చెప్పిండు. అవి రైల్వేలో ఉన్నాయి, బ్యాంకింగ్ లో ఉన్నాయి, ఇన్సూరెన్స్ లో ఉన్నాయి, లేకపోతే ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉన్నాయి, భారత్ ఎలక్ట్రికల్ లిమిటెడ్ లో ఉన్నాయి, ఎయిర్ ఫోర్స్ లో ఉన్నాయి, చివరికి సైన్యంలో ఉన్నాయి, నేవీలో ఉన్నాయి, ఎయిర్ ఫోర్స్ లో ఉన్నాయి. ఇలా చూసుకుంటా పోతే అనేక స్టీల్ ఫ్యాక్టరీస్ లో ఉన్నాయి, కోల్ మైన్స్ లో ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఉన్నాయి. ఏవి సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించినటువంటి ఎన్టీపీసీ లాంటివి ఉంటాయి కదా, అన్నిట్లో ఉన్న ఉద్యోగాలు 60 లక్షలని వాళ్ళ పార్టీ వాడు చెప్తున్నాడు, మనం చెప్పట్లే. అవన్నీ నింపితే ఎవరికి లాభం అండి? 80% మంది ప్రజలు హిందువులే కదా, ఆటోమేటిక్ గా వస్తాయి కదా. వీళ్ళకే ఉద్యోగాలు ఇవ్వనోడు రేపు విదేశాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ, అక్కడ ప్రజలు ఎలాగో మీ ఎల్లంటారా ఇక్కడి నుంచి మా దగ్గర, మీ దేశంలో ఇలా జరుగుతుంది, మీరు మా దగ్గర ఎందుకు ఉండాలని కనుక వాళ్ళంటే, వాళ్ళంతా మన స్వదేశానికి తిరిగి వస్తే ఇక్కడ ఉపాధి ఎవరు కల్పిస్తారండి? ప్రపంచంలో ఎవరైనా ఎక్కడైనా బతికే పరిస్థితి వాళ్ళు వచ్చేసింది కదా. మరి ఈ లొల్లి ఏంటి భారతదేశంలో? ఇది భారతీయులకు నష్టం కదా, భారతీయుల్లో కూడా హిందువులకు నష్టం కదా. రేపొద్దున వాళ్ళు అక్కడ మతపరమైన డిస్క్రిమినేషన్ తీసుకొస్తే వెనక్కి తిరిగి రావాల్సి వస్తే, ఇప్పుడు మోడీ అనుసరిస్తున్న విధానాలు, బీజేపీ ఆర్ఎస్ఎస్ అనుసరిస్తున్న విధానాలు ఈ దేశంలో ఉండేటువంటి భారతీయులకు నష్టం, భారతీయుల్లో మెజారిటీగా ఉన్న హిందువులకు నష్టం. వీళ్ళు హిందువులకు నష్టం చేసుకుంటూ మేము హిందువులు హిందువులు అని చెప్పి రెచ్చగొడుతున్నారు. ఇది నష్టం కదా చెప్పండి? మీరేమనుకుంటున్నారు? ఇది లాభం అనుకుంటున్నారా?
అయితే ఇక్కడ మొదటి దశ పోలింగ్ అయిపోయిన తర్వాత ఈ డోస్ పెరిగింది. ఎందుకు అంటే మొదటి దశ వరకు మోడీ కూడా చాలా విషయాల్లో రాజ్యాంగం మారుస్తామని చెప్పేసి వాళ్ళ ఎంపీలు కామెంట్లు చేస్తుంటే లేదు లేదు మార్చం, అంబేద్కర్ వచ్చినా మార్చలేడని మోడీయే మాట్లాడాడు. ఇంతకుముందు మైనారిటీలకు సంబంధించి భారతదేశంలో చాలా గొప్పగా చూసుకుంటున్నామని ప్రపంచ వేదికల మీద మాట్లాడిన మోడీ మొదటి దశ పోలింగ్ అయిపోయిన తర్వాత ఇలాంటి కామెంట్లు చేయడాన్ని ఎట్లా చూడాలి?
ఇప్పుడు యూత్ లో మార్పు వచ్చింది అనేది ఒకటి వస్తుందండి. మొదటి దశలో కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినాయి, తమిళనాడు ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి. అందులో యూత్ అంతా ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పినప్పుడు ఉద్యోగాల గురించి ఆలోచిస్తున్నారు. అరే అగ్నిపత్ పెట్టాడు, సైన్యానికే దిక్కు లేదు. ఒకప్పుడు సైనికుడిగా ప్రాణత్యాగాలు చేయటం కోసం, దేశాన్ని రక్షించడం కోసం, లేకపోతే సియాచిన్ కొండల్లో కానీ ఎక్కడైనా, లేకపోతే హిమాలయ పర్వతాల దగ్గర కానీ, మంచు గడ్డగట్టే చోట, ఎడారులు ఉన్న చోట కూడా ప్రాణాలు త్యాగం చేయడానికి వెళ్ళిన వాడికి అన్ని రకాల సదుపాయాలు ఒకప్పుడు ఉండేవి భారతదేశంలో. అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా. కానీ వాళ్ళకే ఇప్పుడు ఉద్యోగాలు లేవని చెప్పి వాళ్ళకి 4 సంవత్సరాలు ఉద్యోగాలు ఇస్తుంటే
అగ్నిపథ్లో
కాంట్రాక్ట్ సిస్టమ్, అగ్నిపత్, అగ్నివీర్ అని పెట్టాడు వాళ్ళ పేరు. కొంత గొప్పగా పెట్టిండంటే వాళ్ళు అగ్నివీరులు అని పెట్టాడు. అగ్నిపత్ ఆ పథకం పేరు. ఏంద్ర నాయన అంటే 4 ఏళ్లు. ఇవన్నీ దేశ ప్రజల దృష్టిలో ఉన్నాయి. దేశ ప్రజలకి నమ్మకం పోయింది, ప్రధానంగా యూత్. ఇక ఈయనుంటే ఉద్యోగాలు రావటం కాదు, ఇంతకుముందు ఉద్యోగాలు ఇచ్చిన రంగాల్లో కూడా ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ లాంటి చోట్ల కూడా ఇక ఉద్యోగాలు మనకు వచ్చే పరిస్థితి లేదు. అక్కడ కూడా అంతా కాంట్రాక్ట్ సిస్టమే పెడుతున్నాడు. కాబట్టి ఇక అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ తప్ప ఇక మనకు ఉద్యోగాలు సైన్యంలో కూడా దొరకవు అనేది ఈ దేశ ప్రజలకు అర్థమయ్యేలాగా మోడీ విధానాలు కనపడ్డాయి. ఆయన బయటకు ఏం చెప్పినా కూడా మనం చూసాం కదా, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో పెద్ద ఆందోళన జరిగింది, అగ్నివీరులు చేశారు కదా. కాబట్టి ఏంటంటే మొదటి విడత ఎన్నికల్లో రైతులు, వ్యవసాయ కార్మికులు, యువత, వీళ్ళందరూ, మహిళలు, వీళ్ళందరూ కూడా తమకి ఈ ప్రభుత్వం ఏం చేసింది, తమకి ఏం వాగ్దానం చేసింది, తమకి ఏ సమస్యలు ఉన్నాయి అనే ప్రాతిపదికన ఆలోచించి ఓటు వేయటం అనేది మొదటి విడత ఎన్నికల్లో కనపడ్డది మోడీకి. దాంతో ఆయన బెంబేలెత్తిపోయిండు. అరే ఈ దేశ ప్రజలు మనం ఇంతకాలం ఇంత రెచ్చగొట్టినా కూడా అయోధ్య అన్నాం, రాముడు అన్నాం, అవన్నాం, ఏం మభ్యపెట్టాం, కానీ ఇప్పుడు ప్రజలేమో వాళ్ళ రోజువారీ దైనందిన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల ఆధారంగా ఆలోచించి ఓట్లేస్తున్నారు. ఇది ప్రమాదం, దీన్ని వెంటనే మళ్లించాలా. మళ్ళీ ముస్లిము, హిందూ, మైనారిటీ, మెజారిటీ, గుడి, మసీదు ఈ పేరు మీద మనం రెచ్చగొట్టకపోతే మళ్ళీ వాళ్ళందరూ ఉపాధి అని, వైద్యం అని, విద్య అని, ఉద్యోగాలు అనే పేరుతో ఆలోచించి ఓట్లేస్తే మన కొంప మునుగుద్ది. కాబట్టి అటువైపు ఆలోచించలేకూడదని చెప్పి ఆయన ఈ లైన్ తీసుకుని ఈ రెచ్చగొట్టుడు మొదలుపెట్టింది.
అంటే మొదటి విడతలో అది గమనించాడు. రేపు రెండో విడత, మూడో విడత, నాలుగో విడత, ఐదో విడత ఎన్నికలు ఉన్నాయి కదా, ఈ అన్ని విడతల్లో ఎన్నికల్లో కూడా ఈ చర్చ రాకూడదు. ధరలు పెరుగుతున్నాయి అనేది ప్రజల దృష్టిలోకి రాకూడదు, నిరుద్యోగం పెరుగుతుంది అనేది రాకూడదు, రైతులు గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు అనేది రాకూడదు, వాళ్ళకి చట్టం చేస్తామన్నది రాకూడదు. ఇవన్నీ విషయాలు చర్చకు రాకూడదు.
అదే ధరలు పెరిగితే హిందువులకి ఏం సమస్య రాదు మరి?
ధరలు పెరిగితే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, 75 రూపాయలు ఉన్నటువంటి గోధుమ పిండి 150 రూపాయలు అవుతుంది. 60 రూపాయలు ఉన్నటువంటి సన్ఫ్లవర్ ఆయిల్ అది 120 రూపాయలు అయితే 200 అవుతుంది. ఇట్లా మనం చూసుకుంటే పెట్రోల్ ఉంది 120 రూపాయలు అయింది, 60 రూపాయలు ఉండేది కదా.
60 రూపాయలు ఉండే
కాబట్టి modi హయాంలో అది పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, వంట గ్యాస్ కావచ్చు.
వంట గ్యాస్ ఎంత ఉందండి అప్పుడు?
వంట గ్యాస్ 410 రూపాయలు ఉంటే బీజేపీ వాళ్ళు ఆ రోజు 20 రూపాయలు కాంగ్రెస్ వాళ్ళు పెంచారని చెప్పి 380 నుంచి 420 చేశారని చెప్పి బీజేపీ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా భారత ప్రజల తరపున ప్రజల మీద
సిలిండర్ మొక్కి పోయి మీరు ఓటేయమన్నాడు modi కూడా.
ఆ సిలిండర్కి మొక్కి ఓటేయమని చెప్పాడు. భారత ప్రజల మీద భారాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం భారాలు మోపుతుంది కాబట్టి ఆ భారాలను బీజేపీ నిరసిస్తుంది అనేటువంటి ఒక సిగ్నల్ ఇచ్చే పద్ధతుల్లో ఇంత ఘోరమా, డీజిల్ని సిలిండర్ ధర 400 చేస్తారా మీరు అని చెప్పేసి గొడవ చేశారు. నిజంగా అందరు ప్రజలందరూ అనుకున్నారు, అబ్బా బీజేపీ ప్రజల తరపున ఎంత బ్రహ్మాండంగా ఆలోచిస్తుంది, కాంగ్రెస్ వాళ్ళు ధర పెంచింది అనుకున్నారు. 400 కాస్త ఇప్పుడు 1200 1100 అయింది. ఇప్పుడు అవి ఇవి ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కొద్దిగా ఎన్నికల సందర్భంగా తగ్గించినపోతే 1060 అట్లుంది. ఇంకా కొన్ని రాష్ట్రాల్లో మేము 500 తగ్గిస్తాం, 300 తగ్గిస్తాం చెబుతున్నారు. కానీ ఒరిజినల్గా దాని రేట్ అదే కదా. అంటే 3 రెట్లు 4 రెట్లు పెంచాడు కదా. అంటే ఏ ధర చూసినా డబల్ అయింది, త్రిబుల్ అయింది. ఆ భారాలన్నీ కూడా ఎక్కువ ఎవరు మోస్తున్నారంటే ఇప్పుడు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, పార్సీలు, జైనులు, బౌద్ధులు భారతదేశంలో అందరూ ఉన్నారు. అందరి మీద ఈ భారం పడుతుంది. 80% మంది మీద ఎక్కువ పడుతుంది. అంటే modi తీసుకున్న ప్రతి ప్రజా వ్యతిరేక చర్య ప్రభావం ఎక్కువ మంది ప్రజలు ఎవరు ఉంటే వాళ్ళ మీద ఎక్కువ పడుతుంది, తక్కువ మంది ప్రజలు ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళ మీద తక్కువ పడుతుంది. ముస్లింలు ఈ దేశంలో 10% ఉన్నారనుకోండి, వాళ్ళ మీద 10% ప్రభావం భారం పడుతుంది. 80% మంది హిందువులు ఉంటే, మెజారిటీ ఉంటే వాళ్ళ 80% భారం వాళ్ళ మీద పడుతుంది, అంతే కదా. కాబట్టి ఎవరు ఎక్కువ శాతం ఉంటే వాళ్ళ మీద ఎక్కువ భారం పడుతుంది. ఈయన 80% మీద భారాలు మోపుతున్నాడు అంటే అర్థం ఏంటి? హిందూ ప్రజల మీదనే ఎక్కువ భారం మోపుతున్నాడు తప్ప
మరి ఎన్ని భారాలు మోపి మళ్ళీ హిందూ ముస్లిం అంటే ఈ జనం ఆలోచించారా, లేకపోతే ఇంత పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? వీళ్ళు ఏమనుకుంటున్నారు? రాజకీయ నాయకులు తెలియలేదు అనుకుంటున్నారా జనాలకి?
ప్రజల యొక్క చైతన్య స్థాయిని వాళ్ళు ఇప్పటివరకు అలాగే అంచనా కడుతున్నారు. ఇప్పటివరకు వాళ్ళు కొంతమేరకు పనిచేసింది వాళ్ళకి ఆ ఎజెండా.
బాలరాముడి విగ్రహం ప్రతిష్టాపన అది ఇది అని చెప్పి కొంత చెప్పారు. కాబట్టి అట్లా కొన్ని తీసుకొచ్చి, అంటే నేను ఈ దేశంలో ఉన్న రైతులు ఎవ్వరికి గిట్టుబాటు ధర కల్పించను, ఈ దేశంలో యువతకు ఎవ్వరికి ఉద్యోగాలు ఇవ్వను, కానీ అయోధ్యలో మాత్రం ఒక రామ మందిరం కడతా. దాన్ని చూసి మొత్తం నిరుద్యోగులు, రైతులు, మహిళలు, కార్మికులు అందరు కూడా తమకు ఉన్న సమస్యలన్నీ మర్చిపోయి కేవలం గుడి కోసం మాత్రమే చూసి ఓటేయండి అనే విధానం పెట్టాడు. కానీ ఇవాళ అది చూడట్లే జనం. ఓకే, ఉంటే మంచిదే, ఇప్పటికి భారతదేశంలో లక్షల రాముడి గుడులు ఉన్నాయి, ఇంకో గుడి అదనంగా చేరింది, మంచిదే, మనం కూడా ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు అయోధ్య పోయి దండం పెట్టి వద్దాం అని అనుకుంటున్నారు తప్ప దాన్ని చూపించి ఓట్లు అడిగితే దానికోసం ఓట్లు వేద్దాం అనుకునేటువంటి పరిస్థితి కొంత మారిందేమో అనేటువంటిది మొదటి విడతలో.